నేను మనిషిని కాదు, కానీ లేవలేను. ఆ కొండని నేనే మోస్తాను, మీరంతా తెచ్చి నా నెత్తి మీద పెట్టండి అన్నట్టు వెనకడికి మహాభారతంలో విరాట్ పర్వంలో ఉత్తర కుమారుడు ప్రగల్భాలు మనం చదువుకునేవాళ్ళం. అచ్చం అలాంటి ఉత్తర కుమారుడు ఏపీలో ఒకరున్నారు. ఆయనే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. 2019 నుంచి 24 వరకు ఏపీని పాలించిన జగన్మోహన్ రెడ్డి ప్రజలు తనకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలని కోరితే ఇచ్చేశారు. కానీ ఒక్క ఛాన్స్ కాదు, తాను 30 ఏళ్లు ఏపీని పాలిస్తానని, తనకు తిరుగులేదని, ఎదురు లేదని, నేనే మొనగాడిని అన్నట్లుగా నిరంకుశంగా పాలించారు. వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. ఒక్కసారి అవకాశం ఇస్తే ఎంత దారుణంగా పాలించవచ్చో జగన్ నిరూపించారు. బటన్ నొక్కితే ఈవీఎం బటన్లు నొక్కి తనకు ఓట్లేస్తారనే భ్రమలో బ్రతికారు. 5 ఏళ్లు తానెలా పాలించానో ఎప్పుడు ఎవరిని అడిగిన పాపాన పోలేదు. ప్రపంచంలోనే నియంత్రణ లిస్టులో ముందుండే కిమ్ జాంగ్ ఉన్ కంటే తానే పెద్ద నియంత్రణని చాటుకున్నారు జగన్. 2024 ఎన్నికలకు ముందు why not 175 సీట్లు అన్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. అయినా ఆయనలో ఏమాత్రం మార్పు రాలేదని ఆ పార్టీ నేతలే బాహాటంగా అంటున్నారు. ఓడిపోయిన తర్వాత కూడా జగన్లో ఎలాంటి మార్పు రాలేదంటున్నారు. కార్యకర్తలు బాగా చూసుకుంటాననే ఒక్క మాట కూడా ఆయన నుంచి రావటం లేదని విమర్శించారు. కార్యకర్తలు తన జెండాలు మోస్తేనే రాబోయే రోజుల్లో పదవులు ఇస్తానని నిస్సిగ్గుగా ప్రకటించారు. ఇంకా ప్రజలు తప్పు చేశారనే విధంగా జగన్ మాట్లాడుతున్నారు. ప్రజలు ఎందుకు తప్పు చేశారో జగన్కే తెలియాలి. నువ్వు తప్పు చేస్తే ప్రజలు కూడా తప్పు చేస్తారని జగన్కు చెప్పమంటున్నారు. ఒక పక్క రాష్ట్రంలో 4 సార్లు 5 సార్లు సీఎంగా ఉన్నవారు ఎందుకు పర్యటిస్తానని చెబుతూ జగన్ చేస్తున్న హడావుడైతే అంతా ఇంతా కాదు. ఈ కార్యక్రమానికి నామకరణం కూడా చేశారు. కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనే పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని స్వయంగా జగనే ప్రకటించడం ఇప్పుడు విమర్శల పాలవుతుంది. నిజంగా ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలనుకుంటే ఆ పేరు పెట్టిన తీరును బట్టి మరొక నాయకుడు ఆ పేరును ప్రకటిస్తే బాగుండేది. కానీ జగన్ స్వయంగా ప్రకటించుకోవటం హాస్యాస్పదంగా ఉంది. మొదటి నుంచి జగన్కు ఆత్మస్థుతి, పరనింద బాగా అలవాటైంది. సినిమాలో హీరోని పొగడాలంటే పక్కన క్యారెక్టర్ ఆర్టిస్ట్ని పెట్టుకుంటారు, లేదంటే మరొక హీరో అసలు హీరో గొప్పతనం గురించి చెప్తాడు. కానీ కార్యకర్తలతో జగనన్న అనే కార్యక్రమం స్వయంగా జగన్ ప్రకటించుకోవటం ఏపీ రాజకీయ చరిత్రలో కొత్త వరవడి అంటూ సెటైర్లు కూడా వేస్తున్నారు. పార్టీ ఓడిపోయిన 6 నెలలు దాటుతుంది. ఇప్పుడు కార్యకర్తలతో జగనన్న అంటూ కార్యక్రమాన్ని ప్రకటించడం ఏమిటి? ఎలాంటి ప్రకటన లేకుండా ఆ పని చేస్తూ ఉంటే అది చాలా హుందాగా ఉండేది అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. జనవరి నుంచి ఆ కార్యక్రమం అంటే ఎన్నాళ్ళు ఎన్నేళ్లు కార్యకర్తలతో తాను మమేకం కాలేకపోయానని, వారికి దగ్గర కాలేకపోయానని జగన్ స్వయంగా ఒప్పుకుంటున్నట్లే అని కదా అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. పార్టీ ఓడిపోయిన క్షణం నుంచి బలోపేతానికి కృషి జరుగుతూ ఉండాల్సిందే. అలాంటిది వచ్చే జనవరి తర్వాత ఒక ముహూర్తం నిర్ణయించి అప్పటి నుంచి దిశానిర్దేశం చేస్తానని జగన్ అనడం భలే తమాషాగా ఉందంటున్నారు. పార్టీ ఘోర ఓటమి పాలైనా పార్టీని నిలబెట్టడానికి, నేతలు కార్యకర్తల్లో నూతన ఉత్తేజం నింపడానికి తాను ఇన్నాళ్లు అలాంటిదేం పనిచేయలేదనే భావన అందరిలోనూ కలుగుతుంది. ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో చాలా మందిని ఉత్తర కుమారుడితో పోలుస్తుంటారు. ఉత్తర కుమారుడు ఎప్పుడు కూడా కత్తి పట్టుండడు. అలాగే యుద్ధం అంటే కూడా ఉత్తర కుమారుడికి చాలా భయం. జగన్కి ఉత్తర కుమారుడికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయంటున్నారు. మహాభారతం గురించి, విరాట్ పర్వతం గురించి తెలిసిన వారు జగన్ పాలన పైన కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉన్నట్లు గుర్తించినా అది ఈ స్థాయిలో ఉందని గుర్తించలేకపోవటం అతి విశ్వాసానికి నిదర్శనం. జగన్ ఓటమికి ఎక్కడ బీజం పడిందో విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. అసలు వైసీపీ ఓటమికి కారణాలు ఏంటి అనేదే ఇప్పుడు చర్చ మొదలైంది. సంక్షేమ లబ్ధిదారులే తనను గెలిపిస్తారనే అతి విశ్వాసమే ఆయన కొంప ముంచింది. ఏపీ ఎన్నికలకు ముందు 3 గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో TDP అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ఆ గ్రాడ్యుయేట్ ఓటర్లు అసలు మా బటన్ బ్యాచ్ కాదంటూ సజ్జల వంటి వారు చేసిన వ్యాఖ్యలు వారిని మరింత దూరం చేశాయి. అసలు వార్డు మెంబర్గా కూడా గెలవలేని సజ్జల, విజయసాయిరెడ్డి లాంటి వారు పార్టీని తమ చేతుల్లోకి తీసుకుని కార్యకర్తల్ని ఒక ఆట ఆడుకున్నారు. బలంగా పనిచేసే వైసీపీ కార్యకర్తలను దూరం పెట్టారు. అంతేకాదు, వైసీపీ ఓటమికి లిక్కర్ పాలసీ కొంపముంచింది. నాసిరకం మద్యంపై ఎంతో వ్యతిరేకత ఓట్ల రూపంలో వైసీపీకి దారితీసింది. పలు నియోజకవర్గాల్లో నేతలు, కొందరు పోలీస్ అధికారుల తీరు, సోషల్ మీడియా పోస్టింగ్స్, విపక్ష నేతలపైన తప్పుడు కేసులు సామాన్య ప్రజలకు రుచించలేదు. విశాఖలో భూ కబ్జాలు, దారి తప్పిన లా అండ్ ఆర్డర్ ప్రభుత్వ ఇమేజ్ని మరింతగా దెబ్బతీశాయి. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆగ్రహం ఉందని గుర్తించినా నేరుగా వారితో సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు. సజ్జల వంటి వారితో చర్చలు ఉద్యోగులకు ఏమాత్రం నచ్చలేదు. కొన్ని వర్గాల కోసం కీలక వర్గాల ప్రజలను దూరం చేసుకున్నారు. ఇదే ధోరణి కొనసాగితే రాబోయే ఎన్నికల్లో ఈ సీట్లు కూడా అనుమానమే అంటున్నారు ఆ పార్టీ నేతలు. తన కన్న తల్లిని, తన తోబుట్టువును కూడా సోషల్ మీడియాలో అసభ్యకరంగా కామెంట్లు చేస్తుంటే తన పార్టీ కార్యకర్తల్ని మందలించాలి. కానీ తల్లి విజయమ్మ, షర్మిల, సునీతతో పాటు ఇతరులపైన సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపైన కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్న అంశంపై జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బూమరంగయ్యాయి. మా వాళ్ళను అరెస్ట్ చేస్తారా, మళ్లీ నేనే సీఎం అవుతాను, మీ అందరి సంగతి చూస్తానంటూ పోలీసులను, అధికారులను బెదిరిస్తున్నారని, జగన్ మళ్లీ సీఎం అయ్యే అవకాశం ఉందా అని సొంత పార్టీ జనమే ప్రశ్నిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ ఓటమి తర్వాత కూడా మార్పు కనిపించడం లేదు. జగన్ నేతలను కలుపుకుని వెళ్లడంపై పెద్ద ఆసక్తి చూపటం లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగున్నారో ఓటమి తర్వాత కూడా అలాగే ఉన్నారు. జగన్ ఎక్కువ సమయం ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారు. ఆయన ఖాళీగా ఉంటే పబ్జీ ఆడుకుంటారని, బెంగళూరు ప్యాలెస్ కి వెళ్లిపోతారని అంటారు. అసలు వైసీపీకి కార్యవర్గం ఉందా? ఏ పార్టీలోనైనా నాయకుడు పార్టీ నేతలతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ప్రాంతీయ పార్టీల్లోనూ పోలిట్ బ్యూరో వంటివి ఉంటాయి. జగన్ అనుకున్నది అనుకున్నట్లుగా జరగాల్సిందే. తలపండిన సీనియర్ నేతలు ఎందరో వైసీపీలో ఉన్నారు. రాజకీయాల్లో డక్కీ ముక్కీలు తిన్న నేతలు కూడా ఉన్నారు. వారందరినీ సంప్రదించి నిర్ణయాలు తీసుకునే సాంప్రదాయం మాత్రం జగన్లో లేదంటున్నారు. 11 మంది ఎమ్మెల్యేలున్న అసెంబ్లీ సమావేశాలు బహిష్కరించడం పెద్ద తప్పుగా భావిస్తున్నారు. సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యేలలో కూడా ఈ నిర్ణయం కొంత అసంతృప్తికి దారితీసేలా ఉంది. కానీ జగన్ మాత్రం అధికారంలో ఉన్న తరహాలోనే వ్యవహరిస్తున్నారన్న కామెంట్స్ కూడా వినబడుతున్నాయి. అందరూ తన వల్లే గెలిచారని జగన్ చెప్పుకునేవారు. ఇప్పుడు అందరూ ఓడిపోయారని, వాళ్ళంతా జగన్ వల్లే ఓడిపోయినట్లే అనుకుంటున్నారంతా. జగన్ తీసుకునే దుందుడుకు నిర్ణయాలు, అనాలోచిత వ్యాఖ్యలు ఆయనకే కాదు వైసీపీకి కూడా కొండంత కష్టాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా